KNR news స్వాగతం. ఏజెన్సీలో 100% ఉద్యోగాలు గిరిజనులకే చెందాలని జీవో నెంబర్ 3 పైన రాష్ట్ర ప్రభుత్వం గిరిజనులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, గిరిజనులకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం పెదచీపురు వలస వద్ద ఆదివాసీ గిరిజన సంఘం అధ్యక్షులు సిహెచ్ జగన్నాథం మంచాల గంగరాజు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు నాయకులు కోరాడ ఈశ్వర్రావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం గిరిజన చట్టాలను మార్పు చేసి కార్పొరేట్లకు అడవులను, కొండలను, ఖనిజ సంపదను కార్పొరేట్లకు అప్పచెప్తూ ఉంటే కూటమి ప్రభుత్వం కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి అండగా ఉంటూ గిరిజనులను నిర్వీర్యం చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే రాష్ట్రంలోని గిరిజనులంతా ఐక్యంగా మెగా డిఎస్సి నుంచి ఏజెన్సీ ఉపాధ్యాయ పోలీసులు మినహాయించాలని, ఏజెన్సీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని, జీవో నెంబర్ 3 ప్రకారం 100కి 100% గిరిజనులకే ఉద్యోగ భద్రత కల్పించాలని ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉంటే దీని గురించి రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అటవీ హక్కుల చట్టాన్ని సక్రమంగా అమలు చేయకపోవటం, అడవుల నుండి గిరిజనులను నెట్టివేయటమే తప్ప మరో మార్గం లేదని 2005 సంవత్సరం అటువకల చట్టం ప్రకారం ప్రతి గిరిజన కుటుంబానికి 10 ఎకరాల చొప్పున పట్టాలు ఇవ్వాలని ఉన్న కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం సహకరించడం గిరిజనులకు ద్రోహం చేయటమేనని అన్నారు. అటువాకుల చట్టం ప్రకారం పట్టాలు ఇవ్వకుండా సాగులో ఉన్నటువంటి భూములకు 5 ఎకరాలు సాగులో ఉంటే 50 సెంట్లు ఎకరం, 20 సెంట్లు అలా తక్కువగా పట్టాలు ఇవ్వటం గిరిజనులకు ద్రోహం చేయటమేనని అన్నారు. ముఖ్యంగా గిరిజన ప్రాంతంలోని భూములన్నీ అన్యాక్రాంతమయ్యాయని, సాగు చేస్తున్న భూములకు పూర్తి స్థాయిలో పట్టాలు మంజూరు చేయకపోవటం, భూములన్నీ కూడా అన్యాక్రాంతమవుతున్నాయని అనేక సందర్భాల్లో అధికారులకు తెలియజేసినా పట్టించుకోకపోవడం వల్ల గిరిజనులు, పేదలు నష్టపోయారన్నారు. జీవో నెంబర్ 3 పైన గిరిజన చట్టాలపైన స్పష్టమైన హామీ మంత్రివర్యులు సంధ్యారాణి ఇవ్వాలని ఇచ్చిందట. అయితే హామీలు అమలు చేయాలని, 1/70 చట్టం, పీసా చట్టాన్ని సక్రమంగా అమలు చేయాలని, నాన్ షెడ్యూల్ గ్రామాలను షెడ్యూల్ గ్రామాల్లో చేర్చి గిరిజనులకు రక్షణ కల్పించాలని కోరారు. ప్రతి ఆశ్రమ పాఠశాలకి రెగ్యులర్గా ఒక ఏఎన్ఎం ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని, ఏజెన్సీ ప్రాంతం అభివృద్ధి కోసం ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో గిరిజనులు, యువకులు పాల్గొన్నారు.
మండలం సంబంధించి ఈరోజు యూత్ ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు ప్రత్యేకించి గిరిజన చట్టాలని కూడా నిర్వీర్యం చేసే విధంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరించడం దుర్మార్గం. 100కి 100% గిరిజన ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఇటువంటి పరిస్థితుల్లో జీవో నెంబర్ 3ని మరి రద్దు చేయడం చాలా దుర్మార్గం. జీవో నెంబరు యథాతథంగా కొనసాగించి 100కి 100% గిరిజనులందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఈరోజు అంతేకాకుండా మెగా డిఎస్సి అనేది ఈరోజు పెట్టారు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు గిరిజనుల వాళ్ళతో పోటీ పడలేరు. ఇటువంటి పరిస్థితుల్లో గిరిజన చట్టాల్ని సక్రమంగా అమలు చేయాలంటే మెగా డిఎస్సి నుంచి గిరిజనులు తొలగించాలి. 100కి 100% ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. 100కి 6% ఉద్యోగాలు ఐటీడీఏలో ఉన్నటువంటి ఉంటే చాలా దారుణమైన పరిస్థితి. ఈరోజు ఎవరికి కూడా ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. అలాగే మధ్యలో డ్రాప్ అవుట్స్ అయిపోతున్నారు గిరిజనులు.
ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళ కోసం ప్రత్యేకించి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలా, అలాగే పేసా చట్టాన్ని అమలు చేయాలా, నాన్ షెడ్యూల్ గ్రామాలు షెడ్యూల్ గ్రామాల్లో చేర్చాలి. ఈ ప్రాంతాల్లో భూములన్నీ అన్యాక్రాంతం అయిపోతున్నాయి. సాగు చేస్తున్నటువంటి భూములకి హక్కులు కూడా కల్పించే పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో గిరిజన చట్టాలని సక్రమంగా అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. అందుకోసమనే కూటమి ప్రభుత్వం అధికారం రాకముందు ప్రతిపక్షంగా ఉండేటప్పుడు జీవో నెంబర్ 3ని సక్రమంగా అమలు చేసి గిరిజనులందరికీ ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పి ఈరోజు ఆ భద్రత లేకుండా చేసే పరిస్థితి రోజు ఉంది. మోడీ గారు ఏం చెప్తే అదే మాట్లాడుతున్నటువంటి కూటమి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా జీవో నెంబర్ 3ని కొనసాగించాలి, 1/70 చట్టం అమలు చేయాలి, పేసా చట్టం అమలు చేయాలి, నాన్ షెడ్యూల్ గ్రామాలు షెడ్యూల్ గ్రామాల్లో చేర్చాలి. అలాగే ఈ రోజు ఉన్నటువంటి మెగా డిఎస్ని తొలగించాలి, గిరిజనులకి భద్రత కల్పించాలి. ఆ దశగా లేకపోతే భవిష్యత్తులో ఈ పోరాటాన్ని మేము కొనసాగిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.